Hi friends, welcome back to our channels. నేను RK green mangoes తరపు నుంచి మ్యాంగో పికిల్ చేస్తున్నాను అనమాట. ఈ మా అత్తయ్య గారి దగ్గర నేను నేర్చుకున్నాను, కానీ ఆవిడ చేసినంత బాగా నేను చేయలేను. కానీ ఏదో సింపుల్గా ఒకసారి ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను, ఒకసారి చూడండి. ముందుగా కడిగి ఎండబెట్టి తుడుచుకున్న మామిడికాయ ముక్కలు. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సాల్ట్, ఆవపిండి, మెంతుల పౌడర్, కొద్దిగా అల్లం వెల్లుల్లి ఆడిచ్చింది, కావాల్సిన పచ్చి కారం, నెక్స్ట్ ఆయిల్ అనమాట. ఈ ఆయిల్లోని నువ్వుల నూనెనా వేరుశనగ నూనెనా, అందులో ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఎండు మిరపకాయలు, పచ్చెనగపప్పు వేసి తాలింపు పెట్టి చల్లార్చిన ఆయిల్ అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. నాకైతే మా అత్తయ్య గారు దగ్గర మాత్రం నేనైతే ఇలా నేర్చుకున్నాను. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. ఈ గ్లాస్తో నేను కొలుసుకున్న ముక్కలు అనమాట, 6 వచ్చాయి. దీంతోపాటు కావాల్సిన సాల్ట్ ఎంతో నేను దీంతోపాటు ఒక గ్లాసు సాల్ట్ మాత్రమే వేసుకుంటున్నాను. వేసుకుందాం. సాల్ట్ మరీ నేను ఎక్కువ వేయట్లేదు అనమాట. మరి ఎక్కువ వేస్తే మనకు తీయలేము, తక్కువైతే కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే సాల్ట్ మళ్ళీ తీయలేము. చూడండి, వేస్తున్నాను అనమాట సాల్ట్. నెక్స్ట్ ఆవపిండి. ఆవపిండి గ్లాసుడు వేయట్లేదు, కానీ కొద్దిగా మరి పిక్కిలు కొద్దిగా చేదు వచ్చేస్తుందని ఈ గ్లాస్ ఆర ఉంది కదా, ఆ ఆర వరకే వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కొద్దిగా మెంతు పౌడర్. సరే ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ వరకు అనమాట. జస్ట్ ఇది నేను ట్రై చేస్తున్నాను అనమాట, మా అత్తయ్య గారు అంత బాగా చేయలేను. ఇది ట్రై చేసేసి ఊరినాక మా పిల్లలు, మా హస్బెండ్ టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందో. వేసాను. నెక్స్ట్ కొద్దిగా పసుపు. ఇందాక ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు నేను పసుపు చెప్పడం మర్చిపోయాను. ఇదిగోండి పసుపు ఒక చెంచా వేసాను. చెంచా. నెక్స్ట్ నెక్స్ట్ అల్లం, సారీ, ఓన్లీ వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. ఇలా వేసుకుంటే కూడా బాగుంటుంది. వేసినాక ఒకసారి మిక్స్ చేసుకుందాం ఇవన్నిటిని. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత నేను ఈ గ్లాస్ కొలత చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ కొలతతో కారం వేసుకుంటున్నాను. కారం కొలత కారం వేసుకొని చల్లారబెట్టుకున్న ఆయిల్, అంటే కొంతమంది పచ్చి వేసుకుంటారు, నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నదైతే ఆయిల్లోని ఎండుమిరపకాయలు, పచ్చి శనగపప్పు, వెల్లుల్లిపాయలు వేపి తాలింపు పెట్టి చల్లార్చిన నూనె కలుపుతారు మా అత్తయ్య గారు. నేను అలాగ చేస్తున్నాను అనమాట. కొంతమంది పచ్చి కలుపుతారు, అది వేద్దాం. కొద్దిగా బాగా చల్లారిపోవాలి ఫ్రెండ్స్, అసలు చల్లగా ఉండేది ఉండకూడదు, వేడిగా అనేది ఉండకూడదు. వేడిగా ఉండకుండా చల్లగా కలుపుకోవాలి. సరే, బాగా కలుపుకోవాలి మంచిగా. కొంతమంది చేయి పెట్టి కలిపేస్తారు, కానీ నేను చేయి పెట్టి కలపట్లేదు ఎందుకని. ఓకే ఫ్రెండ్స్, కలిపేసాను అనమాట. ఇప్పుడు ఏదైనా ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఎందులైనా కానీ తీసి దీన్ని ప్రిజర్వ్ చేసుకుందాం. మరి చేత్తోనే వేస్తున్నాను అనమాట. పైకెత్తి ఫోను చెప్తుంటే.
నేను కలిపిందంతా ఇంత వచ్చిందనమాట. చూసారు కదా, ఇది కలుపుకొని శుభ్రంగా మూత పెట్టుకొని థర్డ్ డేని చూసి ఉప్పు సాల్ట్ సాలకపోతే సాల్ట్, ఏది చాలకపోతే అది, ఆయిల్ కావాలంటే ఆయిల్ మళ్ళీ మనం వేసుకోవచ్చు. 3 డేస్ వరకు కదపకూడదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను చేసింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి. బాయ్.